చిన్నబజార్ పోలీస్ స్టేషన్ ఎదురున్నటువంటి సా సావన్ సావన్ బ్యూటీ ప్రొడక్ట్స్ అంటే కాస్మెటిక్స్ షాప్లో అక్రమంగా జనాల్ని మోసం చేస్తూ కొన్ని బ్యూటీ ప్రొడక్ట్స్ని లేబుల్స్ అసలుకి లేబుల్ తీసేసి నకిలీ తయారు చేసి వాటిని ఎక్కువ రేటుకి, అంటే అసలు ప్రోడక్టు కంటే కూడా డబల్ రేటుకి అమ్ముతూ ప్రజల్ని మోసం చేస్తున్నారని మాకు రా నమ్మదగిన సమాచారం వచ్చింది. దాన్ని మేము డెకాయ్ ఆపరేషన్ నిన్న నిర్వహించాము, మార్నింగ్ కూడా నిర్వహించాము. ఇది నిజమని చెప్పి రూఢీ చేసుకున్న తర్వాత మేము ఆకస్మికంగా మా టీము మరియు లీగల్ మెట్రాలజీ డిపార్ట్మెంటు మరియు పోలీస్ డిపార్ట్మెంటు వారి సలహాలతో ఆకస్మికంగా దాడులు చేసి ఇక్కడ ఉన్నటువంటి ప్రొడక్ట్స్ అన్నింటిని కూడా తనిఖీ చేయడం జరిగింది. ఈ తనిఖీల్లో ప్రజెంట్ మాకు మూడు ప్రొడక్ట్స్ ఈ విధంగా అసలు దానికి నకిలీ లేబుల్స్ అంటించి ఎక్కువ రేటుకు అమ్ముతూ ప్రజలను మోసం చేస్తారని తెలియవచ్చింది. అలాగే ఆ ప్రొడక్ట్స్కి బిల్లు ఎటువంటి బిల్లు కూడా ఇవ్వకుండా జీఎస్టీ ఎగవేస్తున్నారని మాకు తెలిసి తెలిసింది. ఆ జీఎస్టీ యాంగిల్లో కూడా మేము వెరిఫై చేస్తూ ఉన్నాము. లీగల్ మెట్రాలజీ వాళ్ళతో కూడా ఆ కేసులు బుక్ చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఏ అయితే జనాలను మోసం చేస్తూ ఉన్నారో లేబుల్స్ అంటించి ఆ సరుకులను అన్నింటిని కూడా సీజ్ చేసి పోలీస్ స్టేషన్లో అప్పచెప్పి వాళ్ళ మీద క్రిమినల్ యాక్షన్ కూడా రిఫర్ చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా అన్ని షాపుల్లో నెల్లూరులో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ బ్యూటీ ప్రొడక్ట్స్ కానీ ఏ ప్రొడక్ట్స్ అమ్మినా ఈ విధంగా నకిలీగా తయారు చేసి అసలు దానికి ఎక్కువ లేబుల్స్ అంటించి ఎక్కువ రేట్లకు అమ్ముతూ ప్రజల్ని మోసం చేస్తూ ఉంటే ఇదేమైనటువంటి తనిఖీలు నిర్వహిస్తాము, కఠిన చర్యలు తీసుకుంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాము. ఇప్పుడు ఈ అదేవిధంగా ఉన్న షాపులో ఉన్నటువంటి మిగతా ప్రొడక్ట్స్ అన్నింటినీ కూడా మేము ప్రోడక్ట్ వారీగా ప్రతిదీ కూడా వెరిఫై చేస్తూ ఉన్నాము. అదర్ టీమ్స్ని కూడా మేము రప్పి రప్పిస్తున్నాము. వేరే డిపార్ట్మెంట్ వాళ్ళ సహాయం కూడా తీసుకుంటున్నాము. ప్రతి ఒక్క ప్రోడక్ట్ని మేము క్షుణ్ణంగా తనిఖీ చేసి అన్ని వివరాలతో ప్రభుత్వానికి నివేదిక అందించి ప్రభుత్వం వారికి కూడా మేము కొన్ని గైడ్లైన్స్ ఇస్తాము. ఈ విధంగా ఎలా చెక్ చేయాలి ఏంటి అనేది కూడా మేము గైడ్లైన్స్ కూడా కొన్ని సూచనలు కూడా మేము ప్రభుత్వం వారికి నివేదిక ఇస్తామని సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
జిఎస్టీ ఎప్పటి నుంచి వీళ్ళు కరెక్ట్?
వీళ్ళు గత రెండు వేల పదిహేడులో జీఎస్టీ యాక్ట్ వచ్చిందండి. అప్పటి నుంచి కూడా ఈ బిల్స్ అన్నీ కూడా మేము తెప్పిస్తాము. ఈ జీఎస్టీ యాంగిల్ వెరిఫై చేయాలంటే టైం పట్టుద్ది. వీళ్ళ పర్చేజ్ బిల్లు, సేల్ బిల్స్ అన్నింటిని కూడా మేము సబ్మిట్ చేయమని చెప్పి ఆఫీస్లో తెలియపరుస్తాము. ప్రజెంట్ అందుబాటులో ఉన్నటువంటి అన్ని ప్రొడక్ట్లు అన్ని డేటా తీసుకుంటాము. అందుబాటులో ఉన్న రికార్డులన్నింటిని కూడా సీజ్ చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా వారం రోజుల్లో రికార్డులన్నీ కూడా అందజేయమని వాళ్ళకి నోటీస్ ఇవ్వడం జరుగుతూ ఉంది. నోటీస్ ఇవ్వకపోతే షాప్లో ఉన్నటువంటి సరుకులన్నింటిని కూడా సీజ్ చేసి వాటి మీద జీఎస్టీ విధించడం జరుగుతూ ఉందని తెలియపరుస్తున్నాం. ఇవి మూడు స్టోర్లు ఉంది, ఇంకో షాప్ కూడా ఉంది, రెండు షాపులు ఉన్నాయి. వీళ్ళకి సంబంధించిన ఆస్తులకు సంబంధించిన డేటా కూడా తీసుకుంటున్నాము. వీళ్ళకి కమర్షియల్ ఆస్తులు ఎన్ని ఉన్నాయి, రెసిడెన్షియల్ ఆస్తులు ఎన్ని ఉన్నాయి, ఆ డేటా కూడా తీసుకుంటాం. ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ డేటా కూడా తీసుకుంటాము. వాటిలో కూడా జీఎస్టీ అంటే కమర్షియల్ దానికి కూడా జీఎస్టీ పే చేయాలి. ఆ కమర్షియల్ సంబంధించి ఎవరికి రెంట్లకి ఇచ్చారు, ఏం చేస్తున్నారు అని కూడా పూర్తి వివరాలు కూడా మేము వీటి మీద తీసుకుంటాము. ఇన్కమ్ ట్యాక్స్ అవసరం పడితే ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వారికి కూడా ఈ షాప్ మీద కంప్లైంట్ పెట్టి వారి యొక్క సహాయం కూడా తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
విజిలెన్స్ అండ్ ఎస్పీ కొల్లి శ్రీనివాసరావు సార్ యొక్క సమాచారం మేరకి ఈ సావన్ అనే షాప్ని రైడ్ చేయడం జరిగింది. ఈ రైడ్ చేసే క్రమంలో ఇక్కడ బయటపడినటువంటి విషయాలు ఏంటంటే, కాస్మెటిక్ సంబంధించినటువంటి ఏదైతే ఫేస్ క్రీమ్స్ ఉన్నాయో అది ఇది యాక్చువల్గా ఇది ఒరిజినల్. ఈ ఒరిజినల్లో ఉన్నటువంటి లేబుల్ని ఎరేజ్ చేసి ఈ విధంగా ఎరేజ్ చేస్తారు. అది ఎరేజ్ చేసి ఈ డైమండ్ అనేది ఒక స్టిక్కర్ అంటిస్తారు. ఈ డైమండ్ అనేది ఒక స్టిక్కర్ అంటిస్తారు. దీని బ్యాక్ సైడు దీని యొక్క మ్యానుఫ్యాక్చరింగ్ డేటు, ఎక్స్పైరీ డేటు, దీంతోపాటు రేటు ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు దీని మీద తెలియజేశారు. కానీ ఇది వచ్చేదానికి దీని మీద వచ్చేదానికి పదహారు వందల తొంభై తొమ్మిది రూపాయలు వేసి ఉంటుంది. దాన్ని పదహారు వందల తొంభై తొమ్మిది రూపాయలకి అమ్మొచ్చు, పన్నెండు వందలకు అమ్మొచ్చు, పదిహేను వందలకు అమ్మొచ్చు. మేము కొన్నప్పుడు మాత్రం నిన్న సాయంత్రం కొన్నది కానీ ఈ రోజు కొన్నది కానీ మా దగ్గర వెయ్యి రూపాయల కాడికి తీసుకోవడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఇవన్నీ డూప్లికేట్ ఒరిజినల్ ఏందనేది ఐడెంటిఫై చేయడం జరిగింది. దీనికి సంబంధించిన అన్నీ కూడా సీజ్ చేసి ఈ షాపు యజమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మీద క్రిమినల్ చర్యలు తీసుకోబడతాయని చెప్పి మా ఆఫీసర్లు తెలియజేసినారు. ఇప్పుడు ఇవన్నీ కూడా సీజ్ చేసి concerned law and order police స్టేషన్కి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. వాళ్ళు క్రిమినల్ చర్యలు తీసుకోబడతాయి వీళ్ళ మీద. అదేవిధంగా లీగల్ మెట్రాలజీ ఆఫీసర్ని కూడా పిలిపించడం జరిగింది. లీగల్ మెట్రాలజీ ఆఫీసర్లో పరిధిలోకి వచ్చేటువంటి ఏవైతే ఐటమ్స్ ఉన్నాయో ఆ ఐటమ్స్ అన్నిటి మీద కూడా వాళ్ళు కూడా చట్టపరమైన చర్యలు తీసుకోబడతాయి. మున్సిపాలిటీ ఆఫీసర్స్ని కూడా పిలవడం జరిగింది. వాళ్ళు కూడా ఆన్ the వేలో ఉన్నారు. వాళ్ళు కూడా వచ్చి వాళ్ళకి సంబంధించిన ఏదైతే కొన్ని ఇదే కాకుండా ఎక్స్పైరీ సమ ఎక్స్పైర్ అయిపోయినాయి కొన్ని Fair and Lovely and shampoos, other materials పైన ఉన్నాయి. అవన్నీ కూడా సీజ్ చేయడం జరుగుతుంది. వాటన్నిటి మీద కూడా చర్యలు తీసుకోబడతాయి. Thank you.
Sir, ఇప్పటి వరకు ఎలాంటి ఎన్ని ప్రోడక్ట్స్ గుర్తించాడు ఇలాగా ఫేక్ చేస్తున్నారు?
ఇప్పుడు టోటల్ యాక్చువల్గా ఇంకా మొత్తం లెక్కలేదు. ప్రజెంట్ మన దగ్గర ఉన్నటువంటి రెండు మోడల్స్ గుర్తించడం జరిగింది. మిగతా అన్నీ కూడా వన్ బై వన్ వెరిఫై చేస్తున్నాం. అవన్నీ కూడా తర్వాత తెలియజేయడం జరుగుతుంది.
ఎంత సార్ సుమారు ఎంత వరకు సీజ్ చేశారు సార్?
ఇంకా వర్త్ అనేది ఇంక మీ అందరికీ కూడా మేము రావడం జరిగింది. ఎమ్మటే మీరు రావడం జరిగింది. డూప్లికేట్ ఏంది, ఒరిజినల్ ఏంది అనేది తెలియజేయడం వరకే సరిపోయింది. ఇప్పుడు అన్నీ కూడా వర్త్ ఎంత, ఎన్ని బాటిల్స్ ఉన్నాయి, ఇక్కడ ఎన్ని ఉన్నాయి అనేది, ఈ షాపులు ఎన్ని ఉన్నాయి, ఆ షాపులు ఎన్ని ఉన్నాయి, ఆ అన్నీ కూడా లెక్క రాసుకున్న తర్వాత మీకు అందరికీ కూడా ప్రెస్లో తెలియజేస్తాం.
వీళ్ళు ఇప్పటివరకు పర్చేజ్ చేసిన దాని బిల్స్ ఏమన్నా
ఎలాంటి బిల్స్ అయితే లేవు. ఈరోజు ఉదయం ఒక వ్యక్తి వచ్చి ఆ పేమెంట్ ఆన్లైన్ పేమెంట్ చేయడం జరిగింది. నిన్న సాయంత్రం వచ్చినటువంటి పేమెంట్ ఇవ్వడం జరిగింది. కానీ ఎలాంటి బిల్లులు కూడా ఇవ్వలేదు. వాళ్ళు సరైన జిఎస్టీ కూడా కట్టట్లేదు అనేది మన దృష్టికి వచ్చింది. వీటన్నిటి మీద ఒకసారి వెరిఫై చేసి ప్రాపర్గా వీళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుందని తెలియజేస్తాం.
సార్, ఎప్పటి నుంచి ఇలాగా వీళ్ళు ఫేక్ చేస్తున్నారు?
ఇది ఫేక్ అనేది మన దృష్టికి వచ్చింది నిన్న నిన్న వచ్చింది కాబట్టి వీటి మీద వెరిఫై చేసుకుని ఈరోజు మనం ఇక్కడికి రావడం జరిగింది. ఈ విధంగా ఎన్ని రోజుల నుంచి జరుగుతుందనేది ఈ బాటిల్స్ కొన్న వాళ్ళు చెప్పాలి. ఒరిజినల్గా ఈ బాటిల్స్ ప్రతి ఒక్కరూ వీటికి కొంచెం ఫేమ్ వచ్చిందనే ఉద్దేశంతో ఈ కాస్మెటిక్స్ ఎక్కువ సేల్ అవుతున్నాయి అనేది తెలుస్తుంది. రోజుకి దగ్గర దగ్గర వంద బాటిల్స్ అమ్ముతున్నారని తెలిసింది. దాన్ని బట్టి మనం ఏ విధంగా జనాల్ని మోసం చేస్తున్నారనేది మనం గ్రహించాల్సి ఉంటుంది.